ఆపరేషన్ సింధూర్ సాహసోపేతమైన నిర్ణయమని భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి అన్నారు సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరాపార్క్ చౌరస్తా వద్ద బుధవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతి సందర్బంగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో శ్రీ వాసవి పరమేశ్వరి మాత జయంతి వేడుకలు నిర్వహించి పులిహోర అరటి పంపిణీ చేశారు అనంతరం ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ఆర్మీ పాకిస్తాన్ ఉగ్రవాదులను హతమార్చడం అభినందనీయమని హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి మాజీ ఉప సర్పంచ్ నంగునూరి సత్యనారాయణ సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యకుడు ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ అందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి శుభాకాంక్షలు తెలిపారు అలాగే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇటీవల పహల్గాం వద్ద అమాయకులను పొట్టున పెట్టుకున్నందుకు నిరసనగా పాక్ ఉగ్రవాదుల స్థావరాలపై భారతదేశం ఆపరేషన్ సింధూర్ పేరిట దాడి చేయడం గర్వించదగ్గ విషయమని భారత్ ఆర్మీని ప్రశంసిస్తూ త్రివిధ దళాలకు అభినందనలు తెలిపారు ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం ఈ సందర్భంగా భవిష్య కుటుంబాలందరికీ అలాగే పురోజనులందరికీ కూడా వాసవి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాసవి మాత చరిత్ర తెలిసినటువంటి అందరికీ కూడా తెలుసు ఆమె భగవత్ స్వరూపిణి కాబట్టి సాక్షాత్ పరమేశ్వరు కాబట్టి ఆమె యొక్క గుణగణాలు మనందరికీ జీవిత శక్తి ద్వారా తెలుస్తాయి కాబట్టి ప్రతి భవిష్యుడు కూడా ఆమె అనుభవించినటువంటి ఆమె చూపించినటువంటి బాటలో మనమందరం కూడా ఉండాలనేది మనమందరం కూడా దరిత్రం అనేది తెలియజేస్తూ ఈరోజు మన గద్వెల్ రామాలయంలో కూడా పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమాలు జరుపుకుంటున్నాం ఈ సందర్భంగా గగ్వెల్ పట్టణ ఆర్టీవైసోదరుల సోదరి వాళ్ళందరూ కూడా ఈ యొక్క జయంతి సందర్భ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా ఈరోజు రెండవ అంశం కూడా దేశ భారతదేశ చరిత్రలో మర్చిపోయినటువంటి సంఘటన గత హింసావాదానికి తావులేదు అనేది ప్రపంచ దేశాల నిన్న రాత్రి ఒక సాధ్య చర్యను మన భారతదేశ వివిధ దళాలు చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా హింసావాదానికి తావులేదు ప్రపంచ దేశాల్లో కూడా హింసను ప్రేరేపించకుండా ఒక ప్రగతిపాదం చూపినటువంటి భారతదేశ ప్రజలందరూ కూడా ఏకతాటిగా ఉంది ఈరోజు ప్రభుత్వానికి అండగా ఉంది ఈ యొక్క ఆపరేషన్ సక్సెస్ ఉండదు ఎందుకంటే ఎందుకంటే జయంతి సందర్భంగా సుచ్చడ ఈవర కుల పంపిణీ కార్యక్రమం హింద్రాపరం చస్తా వద్ద మా ఇంటర్నేషనల్ వైశ్య ప్రదర్శన సిద్ధ శాఖ బెదిర శాఖ అధారిటీతో ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడే అమ్మవారికి పూజ చేసి ఈరోజే పళ్ళు గుడివర పంపిణీ చేసి రామాలయంలో అమ్మవారికి పెద్ద ఎత్తున అశుతమ్ముల కార్యక్రమం ఆర్యవేసు సంఘ ప్రమాణ స్వీకారోత్సవం ఈ కార్యక్రమానికి మన మొదలు పట్ల ఆర్యవేసులు అందరూ అన్ని సంఖ్యలో వాడుకొని మన ఆర్యవయత్ల ఐక్యతను చాటాలని కోరుకుంటూ వెంటనే మన ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ సింగు పేరుతో మన మొన్ననే మన ఇండియన్స్ను ఒక ఇరవై ఎనిమిది మందిని చంపిన తీరును మన ఇండియన్ జనాలు ఎవ్వరే కానీ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి భారతీయుడు దాన్ని ఖండిస్తూ ఎన్నో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది దాన్ని ఈరోజు మన ఇండియన్ ఆర్మీ ఎవరికి ఇబ్బంది జరగకుండా పాకిస్తాన్ టెర్రరిస్టు స్థావరాలపై